Team India T twenty captain Suryakumar Yadav తన తొలి పరీక్షకు సిద్ధమయ్యాడు. అతడి సారథ్యంలోనే భారత జట్టు శ్రీలంకతో మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో తలపడనుంది. తొలి టీ ట్వంటీకి ముందు భారత కెప్టెన్ సూర్య కుమార్ యాదవ్ విలేకరుల సమావేశంలో పాల్గొన్నాడు. ఈ సందర్భంగా భారత వన్డే కెప్టెన్ rohit sharma పై సూర్య ప్రశంసల వర్షం కురిపించాడు. కెప్టెన్గా rohit sharma తనతో ఎంతో ఆదర్శమని సూర్య తెలిపాడు. కాగా రోహిత్ పొట్టి ఫార్మాట్ వీడ్కోలు పలకడంతో భారత టీ ట్వంటీ జట్టు పగ్గాలు సూర్య చేపట్టాడు. హార్దిక్ పాండ్యాను కాదని సూర్యను కెప్టెన్గా బీసీసీఐ నియమించింది. రెండు వేల పద్నాలుగు నుంచి రోహిత్ శర్మతో కలిసి ఆడుతున్నాను. అతడితో నా జర్నీ దాదాపు పదేళ్లు పూర్తయింది. నేను అతడి నుంచి చాలా విషయాలు నేర్చుకున్నా. ముఖ్యంగా కెప్టెన్ అంటే ఎలా ఉండాలో రోహిత్ని చూసే నేర్చుకున్నాను. రోహిత్ ఒక అద్భుతమైన నాయకుడు. రోహిత్ లాంటి కెప్టెన్ నేను ఇప్పటివరకు చూడలేదు. అతడి కెప్టెన్సీ నాలాంటి ఎంతో మందికి ఆదర్శం. ప్రస్తుత జట్టులో పెద్దగా ఏ మార్పు లేదు. కెప్టెన్సీలో మాత్రమే మార్పు వచ్చింది. రోహిత్ అడుగుజాడల్లోనే నడిచేందుకు అన్ని విధాలా ప్రయత్నిస్తానని ప్రీ మ్యాచ్ కాన్ఫరెన్స్లో సూర్య కుమార్ యాదవ్ పేర్కొన్నాడు. కాగా విరాట్ కోహ్లీ సారథ్యంలో కూడా సూర్య ఆడినప్పటికీ అతడి పేరు ప్రస్తావించకపోవడం గమనార్హం. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.